డ్రాగన్ ఫ్రూట్ మూడు రకాల్లో లభిస్తుంది. ఎరుపు చర్మంతో లోపల ఎర్రని గుజ్జు ఉన్న పండు ఒక రకమైతే, ఎర్రని తోలుతో లోపల తెల్లని గుజ్జు ఉన్న ఫ్రూట్ మరొక రకం కాగా, పసుపు తోలుతో లోపల తెల్లని గుజ్జు ఉన్న ఫలం ఇంకో రకం. ఈ పండ్ల పెంపకానికి అన్ని రకాల నేలలు అనుకూలం. మురుగు నీరు పోయే సౌకర్యం, ఇసుక నేలలు మంచివి. ఉదజని సూచిక 5.5 నుంచి 6.5 ఉన్న అధిక సేంద్రియ పదార్థం నేలలు ఈ మొక్కల పెరుగుదలకు అనుకూలం. jaihoranger మొక్కలను ఆశించు పచ్చదోమ, తెల్లదోమ, నల్లి మరియు పేనుబంకలను తట్టుకునే శక్తిని పెంపొందిస్తుంది. జైహో రైటెక్స్ ఇది పచ్చ పురుగు, లద్దె పురుగు, రసం పీల్చే పురుగులను సమూలంగా అరికడుతుంది. అదేవిధంగా మీ పంటల్లో ప్రతి ఒక్క దశలో వచ్చే అన్ని రకాల పురుగుల నియంత్రణకు jai ho kisan అగ్రిటెక్ వారి ఉత్పత్తులను వాడండి మరియు అధిక దిగుబడిని సాధించండి.